ఎదల్లపల్లి, నా పేరు గజ్జిరాములు. ఎదల్లపల్లికి చెందినటువంటి బొమ్మరివైన సోమయ్య, వాళ్ళ తన పేరు ఈరయ్య. ఈయన ఎదల్లపల్లి, ఈయనకు పక్షవాతం వచ్చి అది పక్షవాతం వచ్చి ఒక నాలుగు లక్షలు రెండు సంవత్సరాల కింద నాలుగు లక్షలు అయినాయి. తర్వాత మళ్ళీ పోయిన సంవత్సరం కూడా రెండు లక్షలు అయినాయి. మొత్తం ఆరు లక్షల రూపాయలు అయ్యి ఈయన C M రిలీఫ్ ఫండ్ కింద కాగితాలు పెట్టుకుంటే ఈయనకు బొమ్మరివైన సోమయ్య పేరు మీద ఒక నలభై ఐదు వేల రూపాయలు C M రిలీఫ్ ఫండ్ వస్తే దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు అది మండల అధ్యక్షుల వరకు వస్తే దాంట్లో వాళ్ళంతా కలిసి దానికి ప్రధాన కార్యదర్శి యూత్ కమ్ యూత్ యూత్ నాయకులు ప్రశాంత్ రెడ్డి అంటే ఆయన కోనాపురానికి చెందిన ఏం చేయాలి ఏం చేయాలి దీన్ని ఇడిపించుకొని తీసుకోవాలనే దురుద్దేశంతో బొమ్మరేన సోమయ్య బదులు బత్తుల సోమ బి సోమయ్య అని బత్తుల సోమయ్య అని కోనాపురానికి చెందిన ఆయనను తీసుకొని పోయి ఆయనతోని బ్యాంకులో వేసి రెండు మూడు రోజుల తర్వాత దాని పైసలు మొత్తం నెట్ నెప్టు కొట్టించుకొని ఆ ఆయనకు సోమయ్యకు బి సోమయ్య అంటే ఆయనకు ఆయనకు ఐదు వేలు చేతిలో పెట్టి ఈ నోట ఆ నోట పడి ఇది ఇంతవరకు మాకు తెలిసి సోమయ్యకు పైసలు వచ్చినాయి, బొమ్మరేన సోమయ్య పైసలు వచ్చినాయి, బత్తల సోమయ్య ఇడిపించుకున్నాడు, ఈయన ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి ఆయన తీసుకున్నాడని మాకు తెలిస్తే దాని నుంచి మేము దాన్ని ఆరదీయగా మేము ఇప్పుడు నెప్టు ద్వారా వచ్చిన కాగితాలు కూడా చేసి పెడుతున్నాం. అందరూ వచ్చి దాన్ని విలేకరులు ఆ నోట ఈ నోట వాట్సాప్లలో ఇది వస్తే దాన్ని చూసి మేము అనగా విలేకరులు అంతా కూడా దానికి బొమ్మరేన సోమయ్య పేరు ఏం లేదు, ఒక ఆరేడు లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు. ఆ కాగితాలు కూడా అన్ని రాక దానికి ఒక నలభై ఐదు వేలు వస్తే నలభై ఐదు వేలు కూడా ప్రజల పేదోని సొమ్మును కొల్లగొడుతందుకు ఇసండు దగులుబాజీ ఇట్లా చేసి ప్రజల సొమ్మును చేసి మోసం చేసి తింటందుకు దాన్ని ఎవరు రాష్ట్రం ఉన్నది? మరి ఏ మా నాయకులు మొత్తం అందరిది ఉన్నదా లేకుంటే ఈయన ఉందా ఎంక్వైరీ చేసి ఈయన పైసలు ఈయనకి నిజమైన లబ్ధిదానికి ఇప్పించి చేస్తారని మీ విలేకరులందరికీ కూడా ప్రార్థిస్తూ చట్టం కూడా దీన్ని సీరియస్గా తీసుకొని చేయాలని, ఈ పేద రైతుకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
పేరు సోమయ్య, కుమారి సోమయ్య. అయితే మా తండ్రి అయితే వేలపల్లి, మాది కొత్తగూడెం మండలం వేలపల్లి, మహబూబాబాద్ జిల్లా. అయితే మేము ఈ రక్తం రాలేదు నాకు. హైదరాబాద్ పోయినా, ఇక్కడ పోయినా, అక్కడ పోయినా ఐదు వేలు ఆరు వేలు సంపద దాకా పోయినా. పోతే బాగా చేస్తా అన్నాడు. ఆయన బాగా చేసిండు, బాగా అయింది, యాభై అయింది. మళ్ళీ రోగం వచ్చింది. రోగం వస్తే ఈ మళ్ళీ ముఖ్యమంత్రి దగ్గరికి పోయినా, ప- పని పెట్టుకున్నా. పని పెట్టుకుని పని రాలే. మొన్న వచ్చిందని ఎరకైంది, పదవి పోయింది అంటే ఎవరికో అందరు.